జై గురుదేవ. పావురమును నేను దత్తస్వామి జ్ఞానార్జనకు సాక్షిని నేను. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, నా బాధను వినుడు. భార్యాపుత్ర మోహబంధముతోటి బోయవాని వలను చిక్కి నాశనమైతిని నేను. మీకును ఇట్టి మోహపాశములుండిన జన్మనాశనమవును హెచ్చరిక సుమా. దత్తాత్రేయ స్వామి వారి యొక్క మరొక గురువు పావురం. దత్తస్వామి పరమానందభరితంగా అవధూత స్థితిలో స్వేచ్ఛా విహారం చేస్తూ ఉండగా ఒకసారి ఈ సన్నివేశం వారి కంటపడిందన్నమాట. అదేమంటే, ఒక బోయవాడు ఒక పావురాల కుటుంబానికి సంబంధించిన పావురం పిల్లలను వలలో బంధించాడు. దానిని చూసిన తల్లి పావురం ఆహారం పిల్లలకని ఆహారం తీసుకురావడానికి వెళ్ళి వచ్చి పిల్లలు ఆ వలలో చిక్కి ఉండటం చేత ఆ తల్లి ఎంతో బాధపడి వాటిని వదిలి ఉండలేక అది కూడా వెళ్ళి తనంతట తానుగా వలలో చిక్కుకుంది. కాసేపటికి వచ్చిన తండ్రి పావురం పిల్లలను తన భార్యను వలలో చిక్కి ఉండడం చూసి ఎంతో మదనపడి వాటిని వదిలి ఉండలేక తాను కూడా వెళ్ళి వలలో చిక్కాడమాట. ఈ సన్నివేశాన్ని అంతటినీ దత్తాత్రేయ స్వామి గమనిస్తున్నారు. ఇంతలో ఆ బోయవాడు, ఆహా, ఒక్క పిల్లల గురించి వలేస్తే మరి రెండు పావురాలు చిక్కిని తల్లి తండ్రి కూడా అని చెప్పి పరమానందపడి ఆ నాలుగు పావురాల్ని చేత పట్టుకుని తీసుకుని పోయాడనమాట. దత్తాత్రేయ స్వామి ఈ సన్నివేశాన్ని మానసికంగా విశ్లేషణ చేస్తూ, ఆహా, ఈ పావురం నా గురువే అని చెప్పి పరమానందపడ్డారన్నమాట. ఎందుకు గురువు అని భావించారంటే దత్తాత్రేయ స్వామి, గురువు అంటే బరువైనది అని, జ్ఞానాన్ని అందించేది అని, అజ్ఞానాంధకారాన్ని తొలగించే మహాకాంతి జ్యోతని. మరి ఈ పావురం ఏంటి, ఆది గురువైన దత్తాత్రేయ స్వామికి గురువుగా ఎలాగా ఆయన భావించారు అని అంటే, మనం గ్రహించవలసింది ఏంటంటే, లోకంలో అనుక్షణం అప్రమత్తంగా ఎరుకుతూ ఉన్నప్పుడు లోకము అందున్న విషయాలే గురువుగా మనుష్యుణ్ణి ఉద్ధరించగలుగుతాయని దత్తాత్రేయ స్వామి పావురాను అనే ఒక చిన్న జీవిని నా తన గురువుగా భావించానని చెప్పి మనకి బోధ చేస్తున్నారన్నమాట. ఎంత ఎరుకుతో జీవితాన్ని సాగించాలో దాని నుంచి జ్ఞాన సముపార్జన అయ్యింది, గ్రహించాను నేను, అది ఏమో మీరు వినండి అని చెప్తున్నారన్నమాట స్వామి. స్వామి దాని నుంచి ఏమి గ్రహించానని చెప్తున్నారంటే, ఆ పావురాలు జంట ప్రేమ మోహపాశం తోటి బంధింపబడి పిల్లలు వలలో చిక్కితే వాటి వెమ్మట తల్లి, పిల్లలు తల్లి వలలో చిక్కితే వాటి వెమ్మట తండ్రి వెళ్ళి వలలో చిక్కి జన్మనాశనం చేసుకున్నాయి. అలాగే మనుష్యులు కూడా, బుద్ధిజీవులైనటువంటి మనుష్యులు కూడా బుద్ధిహీనులైనటువంటి ఈ పావురాల వలె నాశనం అవుతున్నాయి కదా అని గ్రహించాను అని చెప్తున్నారన్నమాట స్వామి. వెంటనే అహంకారపూరితమైన మనుషులకి కోపం వస్తుందన్నమాట. ఇదేంటిది దత్తాత్రేయ స్వామి మమ్మల్ని పావురాలతో పోలుస్తున్నారు, అవెక్కడ మేమెక్కడ అంటారన్నమాట వీళ్ళు. కాస్త అహంకారం పక్కన పెట్టి సాధక జీవుడుగా విశ్వాసాన్ని నుంచి దత్తస్వామి యొక్క హృదయాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తే స్వామి ఏం చెప్తున్నారంటే, మనుష్య జీ మనుష్యులు మనుష్య జన్మ తీసుకొచ్చిన జీవులు స్వతహాగా స్వేచ్ఛాపూరితమైనవి. ఎందుకంటే ప్రతి జీవి కూడా ఆత్మస్వరూపమే. కానీ అంతటి స్వేచ్ఛాపూరితమైన మనుష్య జీవులు తమ యొక్క శక్తిని మరిచి ఈ పావురాల వలె సంసారం అనే వలలో భార్యాపుత్ర పౌత్రాదులనే మోహపాశాలలో పడి చిక్కుతున్నారు. తద్వారా జన్మనాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు కదా. ఈ పావురాల వలె మనుష్య జాతి కూడా నశిస్తుంది కదా అని చెప్పి గ్రహించాను అని చెప్తున్నారు అన్నమాట స్వామి. అక్కడ పావురాల సన్నివేశంలో ఆ వల తాళ్ళు, అందులో పడి ఈ పావురాలు నశించినాయి. కారణం వాటికి ఉండే ప్రేమ మోహ మోహపాసం వాటిని ఆ వలలో చిక్కేలా చేసింది. అలాగే మనుష్యులకున్న అహంకార మమకార మోహపాశాలు సంసారం అనే వలలో చిక్కి నాశనం అయ్యేలా చేస్తున్నాయి కదా అని చెప్పి స్వామి గ్రహించేనని చెప్పి మనకి బోధ చేస్తూ ఆలోచించండి అయ్యా, ప్రమాదంలో పడుతున్నాయి మనుష్య జీవితాలు అని హెచ్చరిక చేస్తున్నారన్నమాట. మహాత్ముల యొక్క బోధ చాలా గంభీరంగా ఉంటుంది. అనాదిగా శాస్త్రవాంగ్మయం మహాత్ముల బోధ ఎప్పుడూ కన్ఫ్యూజింగ్గా కనపడుతూ ఉండటానికి కారణం ఏంటంటే వారు మాట్లాడే స్థాయి మనుష్య జీవుల యొక్క స్థాయి భేదాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అత్యున్నతమైన నాలుగో స్థాయి ఆత్మానుభవ స్థితిలో మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి దిగి వచ్చి నైతి మార్గంలో సాధన చేసే సాధకుడు స్థాయిలో మాట్లాడుతూ ఉంటారు. మరొక్కసారి మరీ దిగి వచ్చి చిత్తశుద్ధిని సాధించే సాధక స్థాయిలో ఉన్నవాడి స్థాయిలో మాట్లాడతారు. మరొక్కసారి మరీ దిగి వచ్చి ఎలిమెంటరీ స్థాయిలో ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహం లేని పచ్చి లౌకికుల అహంకారులకు ధర్మబోధ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అందుకని వారి బోధ ఒక్కొక్క సన్నివేశాన్ని బట్టి ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. అందుకని వారివి పరస్పర విరుద్ధమైన విష మాటలుగా కనపడుతూ ఉంటాయి. కానీ అది అర్థం చేసుకునే వాళ్ళ అజ్ఞానమే తప్పితే మహాత్ముల హృదయం ఎప్పుడూ ఒకటే. దాని నుంచి వచ్చే బోధ ఏదైనా అది స్థాయి భేదం మూలని పరస్పర విరుద్ధంగా కనపడుతుంది తప్పితే వారి హృదయం ఆత్మహృదయం, ఏకాత్మ హృదయం, సచిదానంద హృదయం, దానిలో రెండు ఉండడానికి అవకాశం లేదు. ఎప్పుడు కూడా దాని సారాంశం సారం ఒకటే. ఇక్కడ ఈ విషయానికి వస్తే సహజంగా మనుషులందరికీ సాధకులకు కూడా ఏదైనా అనుమానం వస్తుందంటే, ఇదేంటిది స్వామి అసలు సంసార బంధాలే వద్దంటున్నారా, అసలు ఈ ఈ గృహస్థాశ్రమంలో ఉండే భార్యాపుత్ర ప్రేమానురాగాలనే తప్పు అంటున్నారా అని అనుమానం వస్తుందన్నమాట. అది కాదు ఇక్కడ చెప్తున్నది. స్వామి మాట్లాడిన ఈ మాట ఆత్మానుభవ స్థితిలో ఉండి చేసిన హెచ్చరిక మాట ఇది. దాని అర్థం చాలా విశ్లేషించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనే అనాదిగా శాస్త్రవాంగ్మయమే అందరినీ ముక్తులను చేసేసేది. గురువు ఆవశ్యకత ఇక్కడే వస్తుందన్నమాట. భగవద్గీత కళ్ళు ఎదురుగుండా అనాదిగా ఉన్నా మరి అందరూ ముక్తులు అవ్వకుండా ఈ రోజుకి బంధంలో చిక్కి ఎందుకు నలిగిపోతున్నారంటే, అందుకని గురువు మేఘం లాంటి వాడు. శాస్త్రం అంతా సముద్రం వంటిదైతే ఆ మేఘం సముద్రం నుంచి ఉప్పు నీరు గ్రహించి తీయటి నీరుని అందిస్తుంది అన్నమాట. అటువంటిది గురువు. ఎందుకని సారా శాస్త్ర సారాన్ని పిండి అందించే గురువు లేకపోతే అది గుడ్డి విద్యే, శాస్త్రం ఎప్పటికీ అర్థం అవ్వదు. అసలు ఈ విషయానికి వస్తే స్వామి ఏం చెప్తున్నారంటే, సంసార సంసారము, సంసారంలో ఉన్న బంధాలు, వాటి మధ్యనున్న ప్రేమని కాదు ఇక్కడ తప్పుపడుతుంటా స్వామి. ఇక్కడ ఆలోచన విధానాన్ని స్వామి ఏం చెప్తున్నారు? స్వతహాగా మనుష్యులు స్వేచ్ఛాజీవులు. ఏ రకంగా? ఆత్మపరంగా సర్వతంత్ర స్వతంత్రులు. ప్రతి ఈ each soul is equally potential. అంటే ప్రతి జీవి ఆత్మస్వరూపమే. జంతు జీవులకి అది తెలియదు బుద్ధి లేక. మనుష్య జీవులకి సాధన ద్వారా బుద్ధి వికసితమైతే అర్థమయ్యే అనుభవం ఏంటంటే అయం ఆత్మన్నని. అది సహత్వ స్వతహాగా ఆత్మస్వరూపులైన అజ్ఞానవశాన తాను బద్ధుడునని భావించి ఆ దేహాత్మ బద్ధుడుననే భావనతో సంసారాన్ని గడుపుతున్నాడు. తద్వారా భార్యాపుత్ర పౌత్రాదులు అనే మోహపాశంలో చిక్కుకుంటున్నాడు ఆ పావురాల వలె అని చెప్తున్నారు. ఇది అజ్ఞానాన్ని హెచ్చరిక చేస్తున్నారు. మరి దీన్ని ఎలా దాటాలి? అక్కడే సాధన వస్తుందన్నమాట. జన్మ జన్మాంతరాల కోటాను కోట్ల జన్మల చాలవా, పడిన తిప్పల చాలవా, ఇంకా ఏమి భోగభాగ్యాలు అనుభవించేసి సంసార బంధాల్లో లొల్లేసుకుందామని చెప్పి తపన పడిపోతున్నారు. ఆగి సాధన చేసి అజ్ఞానాన్ని దాటవా అని స్వామి హెచ్చరిక ఇక్కడ. ఆ సాధన ద్వారా ఇందాక చెప్పిన మోహపాశం అనే అజ్ఞాన సంబంధ విషయం నుండి జీవుడు సాధన ద్వారా ఏ స్థాయికి చేరవచ్చంటే, జ్ఞాన సంబంధమైన సంసారం ప్రేమతో కూడి ఉంటుంది, అది బంధాన్ని ఇవ్వదు. కానీ సాధన చెయ్యకుండా జ్ఞాన సంపార్జన లేని సంసారం మమకారం, అహంకారంతో కూడి ఉంటుంది, అది బంధాన్ని చేకూరుస్తుంది. మనుష్యులు తాను గృహస్థుగా ఉన్న జ్ఞానాన్ని ఆర్జించిన తర్వాత ఆత్మస్వరూపుడుగానే గృహస్థాశ్రమంలో కూడా నడయాడతాడనమాట. అందుకని సన్యాసాశ్రమం, గృహస్థాశ్రమం, బ్రహ్మచర్యం, వానప్రస్థం ఏ ఆశ్రమంలోనైనా జ్ఞానులు జీవన్ముక్తులు ఉంటారు. ఆశ్రమానికి సంబంధించిన విషయం కాదు, అది అనుభవానికి సంబంధించిన విషయం. అందుకని స్వామి ఏం చెప్తున్నారంటే, ఈ సంసారం అనే వలలో చిక్కి మనుష్యులు నాశనం అవుతున్నారు. అహంకార మమకారాలనే మోహ పాశాలలో చిక్కి మనుషులు నాశనం అవుతున్నారు ఆ పావురాల వలె అని చెప్పి, అహంకార సంబంధమైన, మమకార సంబంధమైన, అజ్ఞాన సంబంధమైన సంసారంలో మనుష్యులు నాశనం అయిపోతారు అని హెచ్చరిక చేస్తున్నారు అన్నమాట. దాని అర్థం భార్యా పుత్ర పౌత్రాదుల మీద ఉండే ప్రేమని, సంసారాన్ని తప్పు పడ పడుతున్నారని కాదు ఇక్కడ స్వామి. గృహస్థాశ్రమం ఎంతో అత్యున్నతమైన ఆశ్రమం, రాజయోగ మార్గం అంటారు గృహస్థుని, రాజయోగి అంటారు. కారణం సంసార బంధాలని నిర్వర్తించుకుంటూ సాధన చేసే యోగి మాట గృహస్థు. అందుకనే రాజయోగి అంటారు మాట గృహస్థుని. ఆ నూటికి తొంభై తొమ్మిది మందికి మహాత్ములు కూడా గృహస్థాశ్రమాన్నే విధిస్తారు. కారణం దానిలో తరించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇంద్రియ నిగ్రహాన్ని ధర్మ ధర్మబద్ధంగా అనుభవింపచేసి వాటి మీద వైరాగ్య భావన కలగజేసి మనుష్యులు పాడైపోకుండా గమ్యం చేర్చే ఆశ్రమం మాట ఇది. అందుకని ఇక్కడ స్వామి ఏం సూచిస్తున్నారంటే, ఏ అజ్ఞానం అజ్ఞానం మూలాన్ని మనుష్యులు సంసారాన్ని అహంకార మమకారాలతో నడుపుతున్నారు. కానీ జ్ఞాన సముపార్జన చేసిన తర్వాత సంసారం ఆత్మభరితంగా జరు నడుపుతారు. అజ్ఞానానికి ముందు అహంకారం మమకారాలు ఉంటే భార్యాపుత్రుల మీద, జ్ఞాన సంపార్జన తర్వాత ప్రేమ భావన ఉంటుంది. అది మమకారం అహంకారాన్ని నుంచి జయి ఉదయిస్తుంది, ప్రేమ ఆత్మ నుంచి ఉదయిస్తుంది. అహంకారం మూలాన ఉదయించిన మమకారం బంధాన్ని చేకూరుస్తుంది. కానీ ఆత్మ నుంచి ఉదయించిన ప్రేమ బంధరహిత స్థితిని తీసుకొస్తుంది. అప్పుడు జ్ఞాన సంపార్జన చేసిన జీవులు తాను సర్వతంత్ర స్వతంత్రుని, స్వేచ్ఛాజీవుని గ్రహించిన తర్వాత గృహస్థాశ్రమాన్ని వదలరు. కానీ దాన్ని నిర్వర్తించే విధానం వేరుగా ఉంటుంది.
అప్పుడు ఏ విధంగానూ అది బంధం అవ్వదు. ఆ పావురాలు వలలో చిక్కి నాశనం అవటానికి కారణం వాటి మోహపాశాలు. అలాగే ఆ జ్ఞాన సంపార్జనకు ముందు మనుష్యులు నిర్వర్తించే సంసారం, వారి బంధాల మీద ఉన్న మమకారం, మోహపాశాలు బంధించి నాశనం చేస్తాయి. కానీ జ్ఞాన సముపార్జన తర్వాత సంసారం ప్రేమపూరితంగా ఉంటుంది, అది బంధించదు. కారణం ఏంటంటే జ్ఞాన సముపార్జన తర్వాత భార్యాపుత్ర పౌత్రాదుల మీద ప్రేమ ఉంటుంది, అహంకార సంబంధం మమకారం ఉండదు. ప్రేమ ఆ భార్యాపుత్ర పౌత్రాదుల్ని వారికి సంబంధించిన కర్తవ్యాన్ని భగవత్కార్యంగా నిర్వర్తింపజేసేలా చేస్తుంది. కానీ జ్ఞాన సంపార్జన అవ్వకముందు అజ్ఞానభరిత అహంకారభరిత సంసారంలో ఆ కర్తవ్యం కింద భావించకుండా అది బాధ్యత కింద భావించి ఈ ఇంటి యజమాని అహంకారాన్ని పెంచి కుటుంబ భార్యాపుత్ర పౌత్రాదుల్ని బలహీనుల్ని చేసేలా చేసి ఆ మమకారం మూలానే ఇతను చెడి కుటుంబాన్ని చెడిపినవాడు అవుతాడనమాట. కానీ జ్ఞాన సముపార్జన తర్వాత చేసే సంసారం ఆత్మ సంబంధ ప్రేమభరితంగా ఉండి భగవత్కార్యంగా కర్తవ్య నిర్వహణ కొనసాగించేలా చేసి తను తనతో పాటు భార్యాపుత్రులు కూడా జీవిత పరమలక్ష్యం ఏంటని గ్రహించేలా చేసి కర్మని నిష్కామంగా జరిగేలా చేసి భక్తి ధ్యాన మార్గాల్లో శ్రవణ మనన నిధిధ్యాసల్లో జీవితాన్ని తరింప చేసుకోవడానికి మనం వచ్చామని చెప్పి ఎరుకతో సంసారాల్లో మెలిగేలా చేసి జన్మ తరింపజేస్తుంది అన్నమాట. ఇక్కడ స్వామి చెప్పే ప్రయత్నం ఏంటంటే పావురాల బుద్ధి లేక అజ్ఞానవశాన్ని అహంకార సంబంధ మమకారం అనే పాశంలో చిక్కి నాశనమైని, అలాగే మీరు బుద్ధుండి అహంకార సంబంధ మమకారంలో పడి సంసారం అనే వలలో చిక్కి నాశనం అవుతున్నారంటే ఆ సిగ్గు లేదా? సాధన చేసి అజ్ఞానాన్ని నాశనం చేసి జ్ఞానాన్ని సముపార్జన చేసి అహంకార మమకారంతో కాకుండా ఆత్మపర ప్రేమతో సంసారాన్ని సాగించి వల సంసారం అనే వల అనే మాటే లేని స్థితిలో భగవత్కార్యంగా జీవితాన్ని కొనసాగించి యజ్ఞంలా జీవితాన్ని కొనసాగించి నీవు నీ భార్యాపుత్రులు కూడా జీవిత లక్ష్యాన్ని అయిన ఆత్మజ్ఞానాన్ని సాధించి తరించకుండా ఇవేం తిప్పలయ్యా మీకు అని చెప్పి స్వామి హెచ్చరిక చేస్తున్నారు అన్నమాట. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.